భారతదేశంలో అతిపెద్ద విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో వలన కొన్ని వేల మంది నరకం చూశారు గత మూడు రోజులుగా. శనివారం, శుక్రవారం, గురువారం ఈ మూడు రోజులు కూడా కొన్ని వేల సర్వీసులు రద్దు అయిపోయాయి. ఈ రద్దు వల్ల చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కోల్కతా అన్ని ఎయిర్పోర్టుల్లో కూడా తీవ్రమైనటువంటి సంక్షోభం. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఆవేదన చెందారు, ఉద్యోగాలు పోతాయేమో. అయితే దీనికి రామ్మోహన్ నాయుడు కూడా సమీక్ష చేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అయితే ఆ కమిటీ ఇంకా పూర్తి స్థాయిలో ఏర్పాటు అవ్వకపోవడం వల్ల నరేంద్ర మోదీ అయితే రామ్మోహన్కి కొన్ని హెచ్చరికలు జారీ చేశారు. ఇంత మెతకగా ఉండకూడదు, ఇంకా స్పీడ్ అవ్వాలి. అయితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే రామ్మోహన్ నాయుడు మీద బాగా సీరియస్ అయ్యాడు నరేంద్ర మోదీ, గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. అది వార్నింగ్ ఏమి ఇవ్వలేదు, స్వీట్ వార్నింగ్ లేదా ఒక సలహా, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని. ఇలాంటివి ఎవరికైనా జరుగుతూ ఉంటాయి. పైగా రామ్మోహన్ నాయుడు మొదటిసారి కేంద్ర మంత్రి అవ్వడం, వయసు కూడా చిన్నది కావడం వల్ల ఆయనకి కొన్ని విషయాల్లో అంటే గట్టిగా మిగతా అధికారులు వాళ్ళని గట్టిగా దబాయించే ఇది ఉండదు కాబట్టి, అవకాశం లేదు కాబట్టి స్వీట్ వార్నింగ్ ఇచ్చి పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇలా చక్కదడాలి, ఇలా చక్కదిద్దాలి అని కొన్ని సలహాలు అయితే ఇవ్వడం జరిగింది కేంద్రము. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా ఆయనతో మాట్లాడారు, విషయాన్ని అయితే కూలంకషంగా పరిశీలించారు. రంగంలోకి నరేంద్ర మోదీ దిగారు. ఎయిర్ ఇండియా యజమాని అలాగే మీ సీఈఓని హెచ్చరికలు జారీ చేశారు. రేపు ఎనిమిది లోపు మొత్తం రిఫండ్ అంతా అందరి అకౌంట్లోకి వెళ్ళిపోవాలి. అలాగే ప్రయాణికులకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎందుకు చేయలేదు వివరణ ఇవ్వాలి. డీజేసీఏ ఆంక్షల వల్లనే ఇవన్నీ రద్దయ్యాయని చెప్పడం కూడా సరైన పద్ధతి కాదు, కాబట్టి దానికి కూడా వివరణ ఇవ్వాల్సిందే. వీటన్నింటికీ వివరణ ఇవ్వాలని నరేంద్ర మోదీ అయితే గట్టిగానే అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. ఇండిగో సీఈఓతో కూడా మాట్లాడారు, అలాగే రామ్మోహన్తో కూడా మాట్లాడి పరిస్థితి చక్కబడే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు.